తెలంగాణ రాష్ట్ర మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డు కార్పొరేషన్ చైర్మన్ గా INTUC సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆదివారం INTUC శ్రేణులు జనక్ ప్రసాద్ ను పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డు కార్పొరేషన్ chairman Janak Prasad మాట్లాడుతూ, తనను నియమించినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు, కోల్బెల్ట్ ఎమ్మెల్యేలకు, INTUC జాతీయ అధ్యక్షులు సంజీవరెడ్డికి హృదయపూర్వక ధన్యవాదములు తెలిపారు. గత నలభై ఏళ్లుగా కార్మిక సమస్యలపై అనేక రకాలుగా పోరాడిన సందర్భాలు ఉన్నాయని, ఎన్నో ఏళ్లుగా దోపిడీకి గురవుతున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల హైపవర్ వేతనాల కోసం కృషి చేస్తారని, అన్ని పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు ఇప్పటి రేట్లు దృష్టిలో ఉంచుకొని మినిమం వేజెస్ అమలు అయ్యేలా కృషి చేస్తానని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఏడు కార్పొరేషన్ల చైర్మన్ ప్రకటించడం జరిగింది. అందులో ప్రధానంగా లక్షలాది మంది కార్మికులకు సంబంధించినటువంటి కనీస వేతనాలు నిర్ణయించే కమిటీకి నన్ను చైర్మన్గా నియమించినందుకు వారికి ధన్యవాదాలు. ఇవాళ లక్షలాది మంది కార్మికులు గత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళ కనీస వేతనాలు పొందే పరిస్థితి లేకుండా డెబ్బై నాలుగు సెక్టార్లో ఉన్నటువంటి కార్మికులని వేతనాలు పెంచినట్టు జీవోలు ఇచ్చి గెజిట్ పబ్లికేషన్ చేయకపోవటం వల్ల లక్షలాది మంది కార్మికులు జీతాలు పెరగకుండా మోసపోయారు. ఆ మోసాన్ని రెక్టిఫై చేయాలని ముఖ్యమంత్రి గారికి, భట్టి గారికి విన్నవించిన తర్వాత వారొక నిర్ణయానికి వచ్చారు. నువ్వు కార్మిక నాయకుడు కదా, నిన్నే చైర్మన్ చేస్తాం, పరిష్కార దిశగా ఉన్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమైంది. రేపు మే పదమూడో తారీఖు నాడు జరిగేటువంటి లోకసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ పార్లమెంటు సభ్యుల్ని గెలిపించే అవకాశం ఉంటుంది. ఏదైతే నలభై సంవత్సరాల కింద డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు డెబ్బై ఎనిమిదిలో ముఖ్యమంత్రి అయినప్పుడు కనీస వేతనాల బోర్డు మెంబర్ ఇచ్చారు నాకు. ఆ మెంబర్ ఉన్న తర్వాత ఈ రాష్ట్రంలో లక్షలాది మంది కార్మికుల వేతనాలు ఫిక్స్ చేసి బ్రహ్మాండంగా నడిపించిందని ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయిన తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు నాకు ఉత్తరం రాసి, మీరు మీ బోర్డు మెంబర్గా కంటిన్యూ కండి, మీరు కార్మికుల మేలు చేసిన లెటర్ రాయడం జరిగింది.
ఆ అనుభవంతో రానున్న రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి అనార్గనైజ్ సెక్టార్లో ఉన్నటువంటి కార్మిక సంఘటితం చేసి వాళ్ళ కనీస వేతనాలు పెరిగే విధంగా చేసి చట్ట ప్రకారంగా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుందని ఆ విధంగా కృషి చేస్తానని మాటిస్తున్నా. ఇది ఒక పదవిలా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరించి ఏదైతే బలహీన వర్గంలో ఉన్నటువంటి కార్మిక లోకానికి అందరికీ భారతదేశంలో జీతాలు పెరిగినాయి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పెరిగినాయి, ప్రధానమంత్రి పెరిగినాయి, మంత్రులు పెరిగినాయి, ఎమ్మెల్యే పెరిగినాయి, ఎమ్మెల్సీలు పెరిగినాయి. కానీ మినిమం వేజెస్ ఉన్న వాళ్ళకి పెరగలేదు. వాళ్ళకు కూడా జీతాలు పెంచే విధంగా పార్టీ నాయకత్వాన్ని ఆసరా తీసుకొని ప్రభుత్వంలో అధికారులతో మాట్లాడి, కార్మిక సంఘాలతో మాట్లాడి ఖచ్చితంగా మినిమం వేతనాలు కార్మికులకు అందే విధంగా చేయగలుగుతానని, ఆ విధంగా భగవంతుడు నాకు ఆశీర్వదించాలని కార్మిక లోకానికి మరొక్కసారి సింగరేణిలో ఉన్నటువంటి ఐఎన్టీయూసీ నాయకులకు, కార్మికులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో I N T U C senior vice president S Narasimha Reddy, P Dharmapuri, నాయకులు వడ్డపల్లి దాస్, కచ్చకాయల సదానందం, ఎట్టం కృష్ణ, జగన్మోహన్, నాగరాజు, సాగర్, ఆంజనేయులు, మండ రమేష్, తలకుమార్, రాజ్ కుమార్, సిరిపురం నర్సయ్య, దాసరి నర్సయ్య, పోలు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.